ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ పామాయిల్ తోట గురించి చెప్పడం జరుగుతుందండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఏదండి, ఇది సుమారు ఒక 10 సంవత్సరాలు దాటుతుందండి ఈ తోట వేసి. కానీ ఫస్ట్ ఉడుచుకునే విధానం చెప్పాలి కదండి. ఇది ఫస్ట్ ఏంటంటే మొక్కలు ఎక్స్పెక్ట్ చేసుకున్నారండి. ఎక్స్పెక్ట్ చేసుకుని ఇక్కడికి తీసుకొచ్చారండి. తీసుకుని వచ్చి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భూమి అనేది సాగు చేసుకున్నారండి. సాగు చేసుకుని ట్రాక్టర్స్ పెట్టుకుని మొత్తం సాగు చేశారండి. సాగు చేసుకుని ఏంటంటే ఈ మొక్కలు వడ్డానికి పూర్వకాలంలో ఏంటంటే తాడు పట్టుకొని ఎల్ షేప్లో ఉడిసేవాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరగడం చేత ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఉడుచుకుంటున్నారు. ట్రాక్టర్ పెట్టుకొని ఏంటంటే లోతుగా గుమ్ము చేసుకొని చేసేవాళ్ళండి. అప్పుడు ఏంటంటే డైరెక్టరు పనిముట్లతో పనిచేసేవాళ్ళండి. పని చేయడం చేత ఏంటంటే అప్పుడు చాలా కష్టంగా ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరగడం చేత ఏంటంటే అయ్యేది కదండి. ఇప్పుడు తీసే అంటే పామాయిల్ మొక్కలు ఉడిచేయగానే అవ్వదు కదండి. ఇప్పుడు పామాయిల్ మొక్కలు ఉడిసేసామండి. ఉడిసిన ఇప్పుడు ఏంటంటే నీరు కొలతండి. ఇప్పుడు నీరుకి ఏంటంటే మోటారు తీసుకున్నామండి. అదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే మోటారు అంటే మొక్కలు ఉడిచేయగానే వెంటనే మోటార్ ఉండాలండి. మోటార్ లేకపోతే ఏంటంటే మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం మోటారు తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అండి. బెనిఫిట్స్ లేకపోతే మొక్కలు చచ్చిపోతాయండి. ఇదండి సుమారు ఇది 90 అడుగుల దగ్గర మోటార్ తీసుకోవడం జరిగిందండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇది ఏంటంటే ఇవి పైప్ లైన్స్ వేసుకోవాలండి. పైప్ లైన్ వేసుకోకపోతే మనకి ఎలా అంటే ఇప్పుడు మొక్కలకి నీరు అందాలండి. అందకపోతే ఏంటంటే మొక్కలు చనిపోయే అవకాశం చాలా ఉన్నాయి. కాకపోతే ఇదండి, ఇదేంటంటే బడ్లు వేసుకున్నారండి. ఇదేంటంటే ఇదండి బడ్లు వేసుకోవాలండి. అంటే పైప్ లైన్ సెట్ చేసుకొని ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ బడ్లు వేసుకున్నారండి. వేసుకుంటే మొక్కలు పెరిగేదానికి చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే ఇది వేసవికాలంలో తక్కువ పంట ఉంటుందండి. అదే వర్షాకాలంలో అంటే ఎక్కువగా పంట వస్తుందండి. అంటే ఇది సుమారు 15 రోజులకి వర్షాకాలంలో అయితే చాలా దిగుబడి వస్తుందండి. కాకపోతే దీని ఎరువులు కూడా వేసుకోవాలండి. ఎరువులు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవు గత్తం అనేది ఉంటుందండి. ఆ గత్తం అనేది ఎక్కువగా వేసుకుంటే, ఎక్కువ మోతాదులో వేసుకుంటే మనకి చాలా పంట అనేది పిక్కలు అనేవి చాలా దృఢంగా ఉంటాయండి. అదే మామూలుగా ఏంటంటే ఇప్పుడు వేసాం కదా అనేసి వదిలేయకూడదండి. వదిలేయకుండా ఏంటంటే బాగా అంటే అది నెక్స్ట్ ఏంటంటే గుంటలు ఎక్కువగా వేసుకోవాలండి. గుంటలు వేసుకునే విధానం ఏంటంటే ఇదండి, ఇలాగా బారుగా కొట్టుకోవాలండి. బారుగా కొట్టుకొని ఏంటంటే ఇక్కడ గుంట వేసుకోవాలండి. అది మరీ దగ్గటి మోతాదులో వేసుకోకూడదండి. వేసుకుంటే మనకి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 15 రోజులకి కటింగ్ అయిపోగానే ఏంటంటే కోసేస్తాం కదండి. కోసేగానే ఏంటంటే ఇప్పుడు ఇచ్చేసుకోవాలండి, అంటే మట్టలు నరుక్కోవాలండి. అదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ మట్టలు నరుక్కోకపోతే ఏంటంటే నెక్స్ట్ అంటే మనము నరుక్కుంటే చాలా బెనిఫిట్స్ అండి. మొక్క అనేది పెరుగుతుందండి. పెరగడం చేత ఏంటంటే ఇప్పుడు ఆ పామాయిల్ గెలలు కొట్టుకోవడానికి అవకాశంగా ఉంటుందండి. ఎందుకంటే ఇదంతా ఏంటంటే ఒక దగ్గరికి క్లీన్గా చేసుకొని ఉంచుకోవాలండి. ఉంచుకోకపోతే ఏంటంటే దీంట్లో చాలా అంటే పాములు గటా ఎక్కువగా ఉంటాయండి. అందుచేత ఏంటంటే ఇది కట్ చేసిన తర్వాత ఇవన్నీ ఒక దగ్గరికి ఏరుకొని ఉంచుకుంటారండి. లేకపోతే ఏంటంటే దీనికి కూడా మిషన్స్ వచ్చాయండి. ఆ మిషన్స్తో ఏంటంటే కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.